నమస్కారం. ఈ మధ్య నా దగ్గరకు వచ్చినట్టు ఒక, ఒక యథార్థ గాథ మీకు చెప్తాను. ఒక ఉన్నత కుటుంబం, అమ్మాయిని బాగా చదివించారు. అమ్మాయి తల్లిదండ్రులు ఉన్నత విద్యావంతులు. ఏం జరిగిందో తెలియదు, అమ్మాయి ఇంట్లో చెప్పా పెట్టకుండా అన్యమతస్థుంతో వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకుంది. అమ్మాయి వర్షన్ ఏంటంటే, నేను మేజర్ కాబట్టి మతం మారొచ్చు, నా ఇష్టమైన అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు అనేది అమ్మాయి యొక్క వర్షన్. కానీ అమ్మాయి మీద పెంచుకున్న ప్రేమ, తెంచుకోలేని బంధం తండ్రిని మానసిక రోగిగా మార్చేసింది. కొద్ది కాలంలోనే తండ్రి చనిపోయాడు. అమ్మాయికి ఉన్నటువంటి అన్నయ్య చెల్లిని చాలా ప్రేమగా చూసేటువంటి వాడు. అసలు ప్రపంచంలో నేనైతే అలాంటి అన్నను ఎక్కడా చూడలేదు. అన్నయ్య పిచ్చివాడైపోయాడు. ఒకసారి గమనించండి, అమ్మాయి చేసింది కరెక్టేనా? నిజంగా ఆ ప్రేమలో గొప్పతనం ఉంటే తల్లిదండ్రులను ఒప్పించవచ్చు కదా. నిజమైన ప్రేమకు మత మార్పిడి ఎందుకు? మత మార్పిడిని ప్రోత్సహించే ఈ ప్రేమ ఏ రకమైన ప్రేమను ఒకసారి సమాజం అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.